Hii friends, ఈ వీడియోలో lehenga blouse are crop టాప్ని perfect fitting వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూసారా, ఇక్కడ పిక్లో బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ ఇలా కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలో చూద్దాం. ఇది back open blouse, front పార్ట్లో ప్రిన్సెస్ కట్ని అయితే కట్ చేశాను. back openblouse కదా, అందువల్ల లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఓపెన్స్ మన వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. చూసారా, క్రింది వైపున క్లాత్ ఎగ్జాక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని ఇలా స్ట్రెయిట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయదు ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఈ ఫ్రంట్ సైడ్ కోరాస్ ఉన్నాయి కదా, ఈ కోరాస్ స్ట్రైట్గా ఉండడం కోసం లైన్ అయితే డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు. బ్లౌజ్ నాలుగు మడతల మీద ఉంటుంది కాబట్టి ముప్పై నాలుగుని నాలుగు చేత భాగిస్తే మనకి బ్లౌజ్ లాంగ్ లేదా బ్లౌజ్ వెడల్పు అనేది ఎనిమిదిన్నర ఇంచెస్కి వచ్చింది. ఇక్కడ మనకి కోరాస్ దగ్గర స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకున్నాను కదా, అక్కడ నుంచి ఎనిమిదిన్నర ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాను. ఇలా అక్కడక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుంటే ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ క్లాత్ లైట్ కలర్, అలాగే నేను మార్కింగ్ చేసే ఈ మార్కింగ్స్ అనేది మీకు కనిపిస్తున్నాయా లేదో ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా కొంచెం డార్క్గా రాయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ బ్లౌజ్ లాంగ్ వచ్చేసి పదమూడు ముప్పావు ఇంచెస్, క్రింది వైపున పై వైపున ఖర్చు కోసం వన్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ నేను పదమూడు ముప్పావు ఇంచెస్ కదా, పద్నాలుగు ముప్పావు ఇంచెస్ లేదా పద్నాలుగున్నర ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇలా టూ ప్లేసెస్లో మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ వెడల్పు లేదా చెస్ట్ లూజ్ మనకి ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, ఇలా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ ఐదు ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా షోల్డర్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ టూ ఇంచెస్ మాత్రమే కావాలన్నారు. టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ని బాగా తగ్గించాం కాబట్టి నెక్ విడ్త్లోకి ఎక్కువ క్లాత్ అనేది వస్తుంది. అంటే నెక్ బ్రాడ్గా కావాలి అని ఈ మెథడ్లో అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇలా లెవెన్ ఇంచెస్ తీసుకున్నాను కదా, లెవెన్ ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకొని నెక్ విడ్త్ ఎంత ఉందో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇలా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్ షేప్లో మనకి నెక్ ఏ నెక్ కావాలంటే ఆ నెక్ డ్రా చేసుకోవాలి. అసలు బాడీ మెజర్మెంట్స్ని ఎలా తీసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేశాను ఫ్రెండ్స్. ఇటు సైడ్ షోల్డర్ ఫైవ్ ఇంచెస్కి, arm hole down five and half ఇంచెస్కి మార్క్ చేశాను.
ఈ టూ మార్కింగ్స్ని ఎల్ షేప్లో ఇలా లైన్స్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఇక్కడ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా టైట్గా కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని అయితే డ్రా చేశాను. ఇలా డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా పై వైపున ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. మీకు నీట్గా కనిపించడం కోసం ఒకటికి రెండు సార్లు అయితే మార్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీళ్ళకి నెక్ బాగా డీప్గా కావాలి, అలాగే బ్రాడ్గా కావాలి. అందుకోసం నేను హాఫ్ ఇంచ్ వరకు ఇక్కడ మార్కింగ్ చేశాను కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని క్రింది వైపు నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇలా మార్క్ చేసుకొని బ్రాడ్ వచ్చేలా ఇలా నెక్ షేప్ అయితే వాళ్ళు చెప్పారు, అదే షేప్ని అయితే డ్రా చేస్తున్నాను. చూసారా, ఇలా ఆల్రెడీ నెక్ విడ్త్ ఎక్కువగా ఉంది. నెక్ బ్రాడ్గా ఇష్టపడే వాళ్ళకి ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక ముప్పావు ఇంచ్ వరకు మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి. ఎక్కువ బ్రాడ్ ఇచ్చాము అంటే బ్యాక్ సైడ్ అంతా ఓపెన్ అయిపోతుంది. అందువల్ల నేను హాఫ్ ఇంచుకి మాత్రమే బ్రాడ్ ఇచ్చేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ ఫ్రంట్ సైడ్ కోరాస్ దగ్గర స్ట్రైట్గా లైన్ డ్రా చేశాను కదా, ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వీళ్ళకి నెక్ బాగా డీప్ ఉండాలి, అలాగే బ్రాడ్ కరెక్ట్గా ఉండేలా ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ని నేను చెక్ చేసాను, మీకు చూపించడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ని ఇలా చెక్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ని లీవ్ చేసేసి చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా నాకు సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది, కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందనమాట. ఇలా ఖచ్చితంగా ఆర్మ్ హోల్ లూజ్ని అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అవ్వలేదు అని అంటే చంక క్రింది వైపున లేదా ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అయ్యే విధంగా మనం ఆర్మ్ హోల్ డౌన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, బ్యాక్ నెక్ ఎంత డీప్గా అలాగే ఎంత బ్రాడ్గా ఉంది కదా. ఇలా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాం. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఓపెన్ సైడ్ వైపు ఫోల్డింగ్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ఫోల్డ్ చేసుకొని క్రింది వైపున నేను పైపింగ్ని అంటే సెల్ఫ్ పైపింగ్ స్టిచ్ చేస్తున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్కి స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ లాంగ్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా వీళ్ళకి షార్ట్ హ్యాండ్స్ కావాలి. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి షార్ట్ హ్యాండ్ లాంగ్ వచ్చేసి three and half inches, three and half ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకున్నాను. టోటల్గా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి వచ్చింది కదా. ఎగ్జాక్ట్ మార్కింగ్ని పై వైపున కూడా మార్క్ చేసుకోవాలి. ఈ టూ మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది కదా. షార్ట్ హ్యాండ్స్కి హ్యాండ్ డౌన్ని మార్కింగ్ చేసేటప్పుడు ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. అంటే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్లో హాఫ్ తీసుకోవాలన్నమాట. ఇలా హాఫ్కి మార్క్ చేసుకోవాలి. అంటే టూ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి arm hole loose seven and half inches వచ్చింది కదా. ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించేసి మనం సెవెన్ ఇంచెస్కి హ్యాండ్స్ డౌన్ని మార్క్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది.
ఈ కస్టమర్ చాలా సన్నగా ఉంటారు, అందువల్ల నేను హాఫ్ ఇంచ్ తగ్గించాను. హ్యాండ్ కొంచెం లావుగా బొద్దుగా ఉన్న వాళ్ళకి ఒక పావు ఇంచు మాత్రం తగ్గిస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఈ హ్యాండ్ లాంగ్ దగ్గర నుంచి సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ hand loose eleven inches, folding మీద లెవెన్ ఇంచెస్ కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా మనకి ఖర్చు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ extra ఇస్తే సరిపోతుంది. ఇక్కడ ఫోల్డింగ్ మీద ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం one and half inch extra marking చేసుకోవాలి. అలాగే పై వైపున కూడా ఖర్చు ఒక one and half inch extra marking చేసుకోవాలి. నెక్స్ట్ ఈ టూ మార్కింగ్స్ని ఈ కర్వ్డ్ స్కేల్ అంటే లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈ టూ మార్కింగ్స్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ కర్వ్ షేప్ అనేది కరెక్ట్గా ఇవ్వాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ క్రింది వైపున ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ వరకు ఇలా టచ్ అయ్యేలా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఒకేసారి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. ఇలా డ్రా చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకున్నాము అంటే మనకి ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఈ టక్స్ అనేది చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ ఈ స్లీవ్స్ పార్ట్ని ఓపెన్ చేసేసి మనకి లోతుని కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఇక్కడ ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, క్రింది వైపునైనా లోతునివ్వచ్చు, అలాగే పై వైపునైనా లోతునివ్వచ్చు. ఎందుకంటే మనకి జాయింట్స్ అనేది లేదు కాబట్టి, క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి ఇలా మనం లోతుని వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ మనం మార్క్ చేసుకున్న మిడిల్ పాయింట్కి ఇలా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లోతుని పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నాము అంటే ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడ్ వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఇలా పర్ఫెక్ట్గా లోతుని కట్ చేసుకోవాలి. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం కరెక్ట్గా లోతుని కట్ చేసుకున్నాము అంటే ఈ స్లీవ్స్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడ్ వ్రింకిల్స్ అనేది రావన్నమాట. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం, స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఫోల్డింగ్ మీద కట్ చేసుకోవాలి. ఇలా ఈ క్లాత్ని ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకుని ఫోల్డింగ్ వైపు ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ వైపు ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున ముప్పావు ఇంచ్ని అలాగే ఖర్చు సైడ్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా క్లాత్ మీద ప్లేస్ చేసుకోవాలి. మనకి క్రింది వైపున క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చు side one inch extra draw చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకొని బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ ఎక్కువగా ఉంటుంది కదా, ఫ్రంట్ సైడ్ ఇంత డీప్ ఉండదు కాబట్టి పై వైపున ఖర్చు కోసం లీవ్ చేసేసి ఇక్కడ five point seven five inches అంటే ఐదు ముప్పావు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్లో మనం ఎక్కువ కర్వ్ షేప్ అంటే ఎక్కువ క్లాత్ని బ్రాడ్ ఇచ్చాం కదా, ఫ్రంట్ పార్ట్లో అంత బ్రాడ్ ఇవ్వకుండా ఎగ్జాక్ట్ నెక్ విడ్త్ ఎంత అయితే ఉందో ఇలా డ్రా చేసుకోవాలి. అలాగే ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకొని ఫ్రంట్ పార్ట్లో నెక్ ఏ షేప్ అయితే మనకి చెప్పారో సేమ్ అదే షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున వన్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ ఎక్స్ట్రా ఇవ్వాలి. నేనైతే వన్ ఇంచ్ని ఇస్తున్నాను. అలాగే ఖర్చు సైడ్ కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట. ఇలా ఇచ్చాము అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ని కట్ చేసి స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు కరెక్ట్గా మనకి ఈ క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట ఖర్చులోకి. ఇక్కడ కట్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో టూ పీసెస్ ఉంటాయి కదా, ఈ టూ పీసెస్ని మనం కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఈ ఖర్చు అనేది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ చుట్టూ ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో లోతుని డ్రా చేయడం కోసం హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో లోతునైతే ఇలా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా లోతుని డ్రా చేసుకున్నాము అంటే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. ఈ విధంగా షోల్డర్ని, ఆర్మ్ హోల్ డౌన్ని, అలాగే ఆర్మ్ హోల్ దగ్గర ఈ లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో రౌండ్ నెక్ చెప్పారు, అందువల్ల రౌండ్ నెక్ని కొంచెం ఒక పావు ఇంచు వరకు బ్రాడ్ వచ్చేలా ఇలా మార్క్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో మరీ ఎక్కువ బ్రాడ్ ఇస్తే బాగుండదు, అందువల్ల ఇది లెహంగా బ్లౌజ్ కదా, అందువల్ల కొంచెం బ్రాడ్ వచ్చేలా ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ని అయితే డ్రా చేశాను. నెక్స్ట్ ఫోల్డింగ్ సైడు, ఇది థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ కదా, ముప్పై నాలుగుని పది చేత భాగిస్తే మూడు పాయింట్ నాలుగు ఇంచులు వస్తుంది. అంటే త్రీ పాయింట్ ఫోర్ ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ లైన్ దగ్గర నుంచి మనం బస్ట్ పాయింట్ని కరెక్ట్గా ఈ లైన్కి మ్యాచ్ అయ్యేలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ బస్ట్ పాయింట్ టెన్ ఇంచెస్, ఎగ్జాక్ట్గా టెన్ ఇంచెస్కి ఇటు సైడ్ త్రీ పాయింట్ ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా, ఇది బస్ట్ పాయింట్ అనమాట. ఈ బస్ట్ పాయింట్ని మనం మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనం ప్యాడ్స్ are కప్స్ని ప్లేస్ చేస్తాం కాబట్టి ఈ బస్ట్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఎగ్జాక్ట్గా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇటు సైడు ఒక హాఫ్ ఇంచ్ని ఇలా మార్క్ చేసుకొని మనం ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ని ఈ విధంగా డ్రా చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా క్రాస్గా మనం మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్కి ఇటు సైడ్ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, అక్కడ పై వైపుకి టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ని అయితే ఇలా డ్రా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజ్ are bust సైజుకి తగినట్టుగా ఈ ఫిట్టింగ్ కరెక్ట్గా ఇచ్చాము అంటే ఈ princesscutblouse అనేది ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు లేకుండా చాలా నీట్గా రెడీ అవుతుందన్నమాట. అలాగే ఈ క్రింది వైపున ప్రిన్సెస్ కట్ షేప్ని కట్ చేసినప్పుడు కొంచెం షార్ట్ అవుతుంది, అందువల్ల ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం కదా, సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్ క్లాత్ రావడం కోసం ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి.
నెక్స్ట్ ప్రిన్సెస్ కట్ షేప్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ మనకి ఎల్ షేప్లో కార్నర్ని మార్క్ చేస్తాం కదా బ్యాక్ పార్ట్లో, ఆ కార్నర్ దగ్గర నుంచి ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా పర్ఫెక్ట్గా కర్వ్ వచ్చేలా ఈ ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇలా ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేసుకున్నాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. మార్కింగ్ చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా కట్ చేసుకొని మనం ప్రిన్సెస్ కట్ షేప్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా ఇలా. అలాగే టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఈ టక్స్ అనేది మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి. ఇక్కడ బస్ట్ పాయింట్ని మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ దగ్గర ఖచ్చితంగా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇస్తే కరెక్ట్గా ఆ ప్లేస్లో మనం కప్స్ని ఆర్ ప్యాడ్స్ని ప్లేస్ చేసుకుంటామన్నమాట. ఈ విధంగా మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని మనం స్టిచ్ వేసి బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టుగా అలాగే చెస్ట్ అనేది ఫ్లాట్గా అయిపోతుంది, ఇలా ఎందుకు అవుతుంది అని అడుగుతున్నారు. ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఈ చిన్న ట్రిక్ని అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లో క్రింది వైపున మనం మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ అనేది అంటే బస్ట్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపున మార్కింగ్ చేసాం చూసారా, ఈ మార్కింగ్ అనేది వాళ్ళ బస్ట్ సైజ్ are cup సైజుకి తగినట్టుగా ఈ లెంత్ని కొంచెం పెంచుకోవాలి. తక్కువ ఉన్నప్పుడు తక్కువ ఇవ్వాలి, ఎక్కువగా చెస్ట్ ఉన్నప్పుడు ఎక్కువ క్లాత్ని అయితే పెంచుకోవాలి. ఈ విధంగా కట్ చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ ఇలా ఉంది చూసారా, ఇలా స్మూత్గా ఉంది, అలాగే గమ్మీగా ఉంది, నెక్స్ట్ ఎలాస్టిక్ లాగా సాగుతూ ఉంది. ఇలాంటి క్లాత్కి మనం ఫ్రంట్ పార్ట్లో ప్యాడ్స్ని స్టిచ్ వేయాలి. అలాగే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ క్లాత్ని మనం ఎలా స్టిచ్ వేయాలనేది స్టిచ్చింగ్ వీడియోలో నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఈ ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ డబుల్ ఫోల్డింగ్ మీద ఇలా ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ వైపు ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలాంటి స్మూత్ క్లాత్లు అలాగే గమ్మీగా అతుక్కుంటూ ఉంది, మిషన్కి కూడా అతుక్కుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ సాగుతూ ఉంది. ఇలాంటి క్లాత్ని స్టిచ్ వేసేటప్పుడు మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని ఫాలో అవ్వాలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను. నెక్స్ట్ ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ కూడా స్టిచ్ వేస్తున్నాను. నెక్స్ట్ ఓపెన్ సైడ్ ఈ ఫ్రంట్ పార్ట్ సెకండ్ క్లాత్ ఉంది కదా, ఈ ప్రిన్సెస్ కట్ క్లాత్ని ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ క్లాత్ని ఓపెన్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకుని బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ ఎక్కువగా ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకూడదు ఫ్రెండ్స్. క్లాత్ని కట్ చేసేటప్పుడు క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. అలాగే ఈ బ్లౌజ్కి మనం latkans ని స్టిచ్ వేయాలి. అలాగే క్లాత్ ఎక్కువగా కావాలి అంటే latkans కొంచెం హెవీగా చెప్పారు. మనకి క్లాత్ ఉంది కదా అని ఇక్కడ ఎలా అంటే అలా కట్ చేసాము అంటే latkans కి క్లాత్ సరిపోదు.
మనం ఎలాంటి క్లాత్ అయినా, అంటే క్లాత్ కొంచెమే ఉన్నా ఎక్కువగా ఉన్నా క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. చూసారా, ఇటు సైడ్ స్లీవ్స్ పార్ట్కి క్లాత్ సరిపోతూ ఉంది కదా, ఇలా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. క్రింది వైపున ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ని కూడా ఓపెన్ చేసి స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని, అలాగే ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను.
Thanks for your support and thanks for watching.